హలో, హాయ్ అండి, welcome to Raza properties. ఈరోజు మనకి విజయవాడలో భవానీపురం పక్కన గొల్లపూడి క్లాస్ ఏరియాలో 33 ఫీట్ రోడ్ ఫేసింగ్లో కేవలం 22 లక్షల రూపాయలకే కార్ పార్కింగ్తో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గ్రూప్ హౌస్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇది total SFT 960, plinth area 750, UDS 27 square yards. ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటు. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అలాగే ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.